శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. రథసప్తమి పర్వదినం రోజు స్నానం ఎలా చేస్తే, ఎటువంటి దానాలు నిర్వహిస్తే, పూజ ఏ విధంగా నిర్వహిస్తే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం వల్ల సమస్త శుభ ఫలితాలు చేకూరతాయో, రథసప్తమి పండుగకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు. రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహము Machiraju Pravachanalu ప్రేక్షకులందరికీ పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ, మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఈ రథసప్తమికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే రథసప్తమి రోజు తెల్లవారుజామున మీరు ఆకాశంలో చూస్తే గ్రహాలు నక్షత్రాలు అన్నీ కూడా ఒక రథం ఆకారంలో ఏర్పడినట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని రథసప్తమి అనే పేరుతో పిలుస్తారు. రథసప్తమికి సూర్యుడికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, రథసప్తమి రోజు సూర్యుడి రథం ఉత్తర వైపు తిరిగి వేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. సూర్యుడి రథం తన గమనాన్ని మార్చుకుని ఉత్తర దిక్కు వైపు తిరిగి వేగంగా ప్రయాణించే రోజు రథసప్తమి. అందుకే రథసప్తమి నుంచి భూమి మీద ఎండలు బాగా పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఇరవై ఐదో తేదీ ఆదివారం రథసప్తమి వచ్చింది. రథసప్తమి ఆదివారంతో రావటం ఇంకా విశేషం. ఎందుకంటే ఆదివారం సూర్యుడికి ఇష్టమైన రోజు. ఆ రోజు రథసప్తమి వచ్చిందంటే కొన్ని వేల రెట్లు సూర్యుడి అనుగ్రహం పొందటానికి ఈ సంవత్సరం రథసప్తమి ఎంతగానో సహకరిస్తుంది. రథసప్తమి రోజు ఏం చెయ్యాలి? ధర్మసింధు, నిర్ణయ సింధు, వ్రత చూడామణి ఈ గ్రంథాలన్నీ ఏం చెప్పినాయి అంటే, రథసప్తమి రోజు చేసే స్నానము ఏడు జన్మల పాపాలు, ఏడు జన్మల దారిద్ర్యాలన్నీ కూడా తొలగింపజేస్తుంది. రథసప్తమి రోజు ప్రత్యేకమైన స్నానం చెయ్యకపోతే జన్మ జన్మల్లో దరిద్రులుగా మిగిలిపోతారని, ఆర్థిక ఇబ్బందులుంటాయని కూడా వ్రత చూడామణి అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు ప్రత్యేకమైన స్నానం చేయాలి. రథసప్తమి అంటేనే స్నానానికి ప్రాధాన్యత ఉన్న రోజు. రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలి? ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని తల స్నానం చెయ్యాలి. ఇది రథసప్తమి రోజు అందరూ ఖచ్చితంగా చేయవలసిన స్నానం. కొంతమంది ఏడు చిక్కుడాకులు కూడా శిరస్సు మీద ఉంచుకొని స్నానం చేస్తారు. ఇంకొంతమంది ఏడు రావి ఆకులు శిరస్సు మీద ఉంచుకొని కూడా స్నానం చేస్తారు. కానీ ప్రధానంగా మాత్రం ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని తలంటు స్నానం, శిరస్నానం చేయాలి.
ఏడు జిల్లేడాకులే ఎందుకు ఉంచుకోవాలి, ఏడు రేగి పండ్లే ఎందుకు ఉంచుకోవాలంటే ఇలా చేసే స్నానం ఏడు రకాలైన పాపాలను పోగొడుతుంది. పాపాలు ఏడు రకాలుగా ఉంటాయి. ఆ ఏడు రకాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, మాటతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు అని పాపాలు ఏడు రకాలుగా ఉంటాయి. ఏడు రకాలైన పాపాలు పోవాలి కాబట్టి ఏడు జిల్లేడాకులు, ఏడు రేగి పండ్లు శిరస్సు మీద ఉంచుకొని రథసప్తమి రోజు తలంటు స్నానం చేయాలి. అలాగే రథసప్తమి రోజు ప్రకృతిలో జిల్లేడాకులలో, రేగి పండ్లలో ఔషధీయుక్తమైనటువంటి గుణాలు పెరుగుతాయి, సూర్యకిరణ శక్తి పెరుగుతుంది. కాబట్టి వైజ్ఞానిక పరంగా ఆలోచించిన వాతావరణంలో సంభవించే మార్పుల వల్ల రథసప్తమి నుంచి జిల్లేడాకుల్లో, రేగి పండ్లలో సూర్యకిరణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని శిరస్సు మీద ఉంచుకుని స్నానం చేస్తే ఆరోగ్యపరంగా కూడా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. కాబట్టి సైంటిఫిక్ రీజన్ తెలుసుకుంటూ వాటిలో ఉండే సూర్యకిరణ శక్తిని పొందటానికి, ఏడు రకాలైన పాపాలు పోవటానికి ఇలా స్నానం చేయాలి. అయితే ధర్మశాస్త్ర గ్రంథాల్లో కొన్ని శ్లోకాలు చెప్పారు. ఆ శ్లోకాలు చదువుకుంటూ స్నానం చేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్లోకాలు చదువుకోలేని వాళ్ళు సూర్యుని స్మరించుకుంటూ స్నానం చేయండి. శ్లోకాలు చదువుకోగలిగిన వాళ్ళు రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు ఏ శ్లోకాలు చదువుకోవాలంటే ప్రధానంగా మూడు శ్లోకాలు చెప్పారు. మొట్టమొదటి శ్లోకం ఏంటంటే యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని, భావాన్ని పరిశీలిస్తే యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు అంటే ఈ జన్మలో చేసిన పాపాలు వాటితో పాటుగా మయా జన్మసు సప్తసు ఏడు జన్మల్లో చేసిన పాపాలు అవన్నీ పోగొట్టుకోవటానికి, తన్మే రోగంచ శోకంచ ఆ పాపాల వల్ల వచ్చే రోగాలు శోకాల నుంచి బయటపడటానికి మాకరీ హంతు సప్తమి అవన్నీ తొలగింపజేసుకోవటానికి రథసప్తమి రోజు స్నానం చేస్తున్నాను అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అనే శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ఈ జన్మలో ఏడు జన్మల్లో చేసిన పాపాల వల్ల వచ్చేటటువంటి శోకాలు రోగాలు పోగొట్టుకోవటానికి నేను స్నానం చేస్తున్నాను అని అర్థం. ఆ తర్వాత రెండో శ్లోకం ఏంటంటే ఏతజ్జన్మ కృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చయే పునః. ఇది రెండో శ్లోకం. ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థము, భావం ఏంటంటే, ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం అంటే ఈ జన్మల్లో కానీ జన్మ జన్మల్లో కానీ మనోవాక్కాయజం యచ్చ, మనోవాక్కాయజం యచ్చ అంటే మనస్సు, వాక్కు అంటే మాట, కాయము అంటే శరీరము. మనస్సుతో కానీ మాటతో కానీ శరీరంతో కానీ చేసిన పాపాలు పోవటానికి. జ్ఞాతా జ్ఞాతే చేయే పునః, జ్ఞాతా జ్ఞాతే అంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు పోగొట్టుకోవటానికి నేను స్నానం చేస్తున్నానని ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఏతజ్జన్మకృతం పాపం యజ్జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చేయే పునః అంటే శరీరంతో మనస్సుతో వాక్కుతో తెలిసి తెలియక నేను చేసిన పాపాలన్నీ పోగొట్టుకోవటానికి నేను స్నానం చేస్తున్నానని ఈ రెండో శ్లోకంలో ఉన్న అర్థం. మొదటి శ్లోకమేమో ఈ జన్మలో జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు పోవటానికి స్నానం చేస్తున్నానని చెప్పింది. రెండో శ్లోకమేమో తెలిసి తెలియక మనస్సు మాట శరీరం వీటితో చేసిన పాపాలు పోవటానికి, అంటే మిగిలిన ఐదు రకాలైన పాపాలు పోవటానికి స్నానం చేస్తున్నానని రెండో శ్లోకం చెప్తోంది. ఇక చివరగా మూడో శ్లోకం ఏంటంటే, ఇతి సప్తవిధం పాపం స్నానాంనే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం మాకరీ హంతు సప్తమి. ఇది మూడో శ్లోకం. ఈ మూడో శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఇతి సప్తవిధం పాపం స్నానాంనే సప్త సప్తికే అంటే ఇలా ఏడు రకాలైన పాపాల నుంచి వాటి వల్ల వచ్చేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి సప్తవ్యాధి సమాయుక్తం, ఈ ఏడు రకాలైన పాపాల వల్ల వచ్చే ఏడు రకాలైన వ్యాధులు పోగొట్టుకోవటానికి మాకరి హంతు సప్తమి, రథ సప్తమి రోజు నేను స్నానం చేస్తున్నాను అని చెప్పడమే ఈ మూడో శ్లోకంలో ఉన్న అర్థం. ఈ మూడు శ్లోకాలు కూడా మనకి పద్మపురాణంలో చెప్పారు, వేదాల్లో చెప్పారు. ఈ మూడు శ్లోకాలు చదువుతూ కానీ వింటూ కానీ రథసప్తమి రోజు స్నానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ శ్లోకాలు చదువుకోలేని వాళ్ళు కేవలం సూర్యుడిని మనసులో స్మరించుకుంటూ ఓం సవిత్రే నమః అనుకుంటూ స్నానం చేయండి. అలాగే స్నానం చేసిన తర్వాత మీకు వీలైతే చిక్కుడు పువ్వులు, చిక్కుడు ఆకులు, చిక్కుడు కాయలు, రకరకాలైనటువంటి పుష్పాలు వీటన్నిటితో ఒక మండపంలాగా తయారు చేసి ఆ మండపంలో సూర్యుడి ఫోటో పెట్టి సూర్యుడిని పూజించాలి. ఏమండి మా ఇంట్లో సూర్యుడి ఫోటో లేదండి అనే వాళ్ళు ఏం చేయాలంటే ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకు మీద తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు గీయాలి. దాన్ని సూర్యుడి స్వరూపంగా భావించుకుంటూ అక్షింతలు ఎర్రటి పుష్పాలు వేస్తూ ఓం సవిత్రే నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. రథసప్తమి రోజు ఆవు పాలతో పొంగలి తయారు చేయాలి. అది కూడా ఎలా చేయాలి? మీకు వీలైతే సూర్యకిరణాలు పడే ప్రాంతంలో పొంగలి తయారు చేయాలి. సూర్యకిరణాలు ఎక్కడ బాగా పడుతున్నాయో అక్కడ పిడకలుంచి దాని మీద గిన్నె పెట్టి ఆవు పాలతో పొంగలి తయారు చేయాలి. ఆ పొంగలి కూడా సూర్యుడికి చిక్కుడాకులో ఉంచి నైవేద్యంగా సమర్పించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమంటే చిక్కుడాకులోనే ఎందుకు నైవేద్యం పెట్టాలి అంటే పురాణాల పరంగా చిక్కుడాకులు సూర్యుడికి ఇష్టం కాబట్టి చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా తీసుకోవాలి. వైజ్ఞానిక పరంగా రథసప్తమి నుంచి చిక్కుడాకుల్లో సూర్యుడి శక్తి, సూర్యకిరణ శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం బాగుండాలంటే రథసప్తమి రోజు ఆవు పాలతో పొంగలి చేసి చిక్కుడాకుల్లో ఉంచి ఆ పొంగలి ప్రసాదాన్ని నైవేద్యంగా తినాలి. అలాగే రథసప్తమి రోజు చాలామంది చీపురు పుల్లలతో ఒక రథం ఆకారం పెట్టి దానికి నమస్కారం చేసుకుంటారు. కొంతమంది ఏడు చిక్కుడుకాయలు తీసుకుని ఆ ఏడు చిక్కుడుకాయలు కూడా ఒక రథం ఆకారంలో తయారు చేస్తారు. ఏడు చిక్కుడుకాయలకి పుల్లలు గుచ్చి రథం ఆకారంలో తయారు చేస్తూ ఉంటారు. అలా చేసినా కూడా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే రథసప్తమి రోజు తప్పకుండా ఇవ్వవలసిన దానాలు ఉన్నాయి. గొడుగు దానం, పాదరక్షలు దానం. అంటే గొడుగు, చెప్పులు ఈ రెండు రథసప్తమి రోజు దానం ఇస్తే రాబోయే కాలంలో సూర్యుడి అనుగ్రహం వల్ల సమస్త శుభాలు చేకూరతాయి. మీకు దగ్గరలో నది ఉందనుకోండి, పారే నీళ్లు ఉన్నాయనుకోండి, రథసప్తమి రోజు ఒక అద్భుతమైన పరిహారం చేసుకోండి. ఆ పరిహారం ఏంటంటే ఒక ప్రమిద తీసుకొని దానిలో నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపాన్ని తల మీద పెట్టుకొని నది దాకా వెళ్ళండి. సూర్యుని స్మరించుకుంటూ తల మీద పెట్టుకొని నది దాకా వెళ్ళి ఆ దీపాన్ని నదిలో వదిలిపెట్టండి. అలా చేస్తే సూర్యుడు ఎంతగానో ఆనందించి సంవత్సరం మొత్తం మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దగ్గరలో నదీ నీళ్లు లేని వాళ్ళు మాత్రం గొడుగు, పాదరక్షలు దానం ఇచ్చినా కూడా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే సప్తమి తిథి సూర్యుడికి తల్లి లాంటిది అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి సప్తమి తిథి అనుగ్రహం కూడా కావాలి అంటే రథసప్తమి రోజు అందరూ కూడా ఒక శ్లోకం దీపం పెట్టాక చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే జననీత్వం సర్వలోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. ఇది శ్లోకం. చదవగలిగితే ఈ శ్లోకం చదువుకోండి. చదువుకోలేని వాళ్ళు సప్తమి తిథి నీకు నమస్కారం అని మనస్సులో స్మరించుకోండి. సప్తమి తిథి సూర్యుడికి తల్లి లాంటిది. ఈ శ్లోకం చదవగలిగితే జననీత్వం సర్వలోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే అంటూ శ్లోకం చదువుకోండి. శ్లోకం చదువుకోలేని వాళ్ళు సప్తమి తిథికి నమస్కారం చేసుకోండి. సూర్యుడి అనుగ్రహము, సూర్యుడికి తల్లి లాంటి సప్తమి తిథి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి మాఘమాసంలో వచ్చే చాలా శక్తివంతమైనటువంటి సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి పర్వదినం రథసప్తమి పర్వదినం. స్నానానికి బాగా ప్రాముఖ్యత ఉన్న రోజు. ఏమి చేయలేకపోయినా సరే ఏడు జిల్లేడాకులు కానీ ఏడు రేగి పండ్లు కానీ శిరస్సు మీద పెట్టుకొని తలస్నానం చేయండి. దానివల్ల సర్వ పాపాలు భస్మం అయిపోతాయి. ఇంకా ఏం చేయకపోయినా ఈ ఒక్క స్నానం చేయండి.
వీలైతే ఆవు పాలతో పొంగలి చేసి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. గొడుగు చెప్పులు దానం ఇవ్వండి. ఈ చిన్న విధులు పాటించినా కూడా రథసప్తమి సందర్భంగా సంవత్సరం పాటు అందరూ కూడా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ రథసప్తమి సందర్భంగా సూర్యుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని కోరుకుంటూ ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.